వాళ్ళు పెంచుకున్న రెండు మేక పిల్లలు ఎర్రకుక్క బండి వెనకాల నడుస్తూ మధ్య మధ్యలో కిందకు దూరుతున్నాయి. చెరువు దాటేసిన కారు ఆ బోళ్ల నరసింహమూర్తి గారి పాతింటి ముందు దిగిన హరి అనుమోలు ఆ ఇంటి వెనకాలన్న ఎర్రగంటి వరలక్ష్మి గారి ఇంటి ముందుకెళ్లి పేడకళ్ళాపేస్తున్న ఆ మనిషి ముందు నిలబడి మంచి చెడ్డ మాట్లాడతా, ఈవేళ దీప దిగుతుంది తెలుసా అన్నాడు. చేస్తున్న పని ఆపేసి అవునా అంట చాలా ఇదైపోతున్న వరలక్ష్మి, అయితే తొందరగా పళ్ళని తెగులు చేసుకోవాలి ఇవాళ అంటుంటే మా జనం ఒక్కొక్కళ్ళుగా దిగుతున్నారు. ఎప్పుడు వెళ్ళాడో వాళ్ళ ఇంట్లోంచి నా దగ్గరకు వచ్చిన తమ్ముడు సత్యం, ఈ ఎండల్లో ఆ కొబ్బరి చెట్ల కింద ఎందుకు మధ్యాహ్నం భోజనాలు వాళ్ళ ఇంట్లో చేయమంటుంది ఆ వరలక్ష్మి గారు. వాళ్ళ ఇంట్లో ఆవకాయ చాలా బాగుంటుందట. మిషన్ కుడుతున్న సుందరం దగ్గరకు వచ్చిన దయ ముదురు నీల రంగు గుడ్డ తీసేస్తా, నీకు పెళ్లి సూట్ కుట్టు అంది. నాకెందుకు దయ అట్టా కంగారు పడుతున్నాడు ఆ సుందరం. అప్పుడే బ్రహ్మంగారి దగ్గర నుంచి పట్టుకొచ్చేసిన మంగళసూత్రాల తాడు సుందరాన్ని చూపిస్తున్న నాగమణి బాగున్నాయా అంటుంటే, బాంబు కాదు దానికంటే పెద్ద ఏదో పేర్లట్టుంది ఆడికి.